ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో అనేక జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవికి ఒక ఏనుగు నాయకత్వం వహించేది. అందరూ దాన్ని గజరాజు అని పిలిచేవారు. అది బలవంతుడు, గంభీరమైనది. కాని అతనికి ఒక దురలవాటు ఉండేది: చిన్న జంతువులను హేళన చేయడం. గజరాజు అడవిలో వాకింగ్ చేయడానికి వచ్చేవాడు. చిన్న జంతువులు దానికోసం బరువుగా దూరంగా పారిపోతుండేవి. ఎందుకంటే అది వారిని చిన్నచూపుతో చూస్తూ ఇలా అనేవాడు: హోహ్! మీరు నా పాదాల కింద పడి నలిగిపోతే ఏమవుతుంది? ఎంత చిన్నగా ఉన్నారో మీరంతా! మీ అస్తిత్వమే నాకే తెలీదు. ఇలా ఎలుకలు, ఖర్గోశాలు, కోతులు, కాకులు అన్నీ గజరాజును తప్పించుకునే ప్రయత్నం చేసేవి. కాని ఒకరోజు ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. వర్షాలు మొదలయ్యే కాలం. మేఘాలు కూడి గట్టిగా గర్జించాయి. భారీ వాన కురవడం ప్రారంభమైంది. అడవిలో నీటితో నిండిపోయింది. చిన్న జంతువులంతా ఒకటై గొట్టపు మేడల్లో కొమ్మలపై తక్కెళ్లారు. కాని గజరాజు అలాంటి విషయాలకు తల్చుకోలేదు. పెద్దదిగా ఉండడంతో తాను ఎక్కడైనా నడవగలనని విశ్వాసంతో నీటిలో నడవసాగాడు.
కొద్దిసేపటికి గజరాజు బూజుకాలిన పొంగిన ప్రాంతంలో చిక్కుపోయాడు.
అడుగులు నిమజ్జించిపోయాయి. ఎంత గట్టిగా కేకలు వేసినా ఎవ్వరూ ముందుగా సహాయం చేయడానికి రాలేదు. ఎందుకంటే అతను గతంలో అందరినీ బాధించాడు కాబట్టి ఎవరూ దరి వెళ్లాలనుకోలేదు. ఎలుకల గుంపు వచ్చేసిందైతే ఓ బుజ్జి ఎలుక గజరాజు అరుపు విని తన మిత్రులతో కలిసి వచ్చింది. ఎలుకలందరూ కలిసి అక్కడి మట్టి తీసి గజరాజుకి నడవటానికి బాట వేశారు. కొన్నిసేపటికి గజరాజు బయటపడ్డాడు. అయితే గజరాజు ఆశ్చర్యపోయాడు. మీరు నాకు సహాయం చేశారు? నేను మిమ్మల్ని ఎప్పుడూ తక్కువగా చూశాగదా? అని విచారంతో అడిగాడు. ఎలుక నవ్వింది. మన సేవ ఇతరుల ప్రవర్తన మీద ఆధారపడదు. దయ మన మనసులో ఉండాలి. మీకు సహాయం చేయడం మాకు ఆనందం గజరాజు. మారిన మనసు. ఆ రోజు నుంచి గజరాజు పూర్తిగా మారిపోయాడు. ఇకపై చిన్న జంతువులను ప్రేమతో చూసేవాడు. వారితో కలిసి భోజనం చేసేవాడు. వాటి సమస్యలు తెలుసుకునేవాడు. అడవిలోని జంతువులంతా గజరాజును నిజమైన నాయకుడిగా అంగీకరించాయి. ఇప్పుడు గజరాజు చిన్నదిగా ఉన్న ఎలుకను చూసినా గౌరవంతో తలవంచి నమస్కరిస్తాడు. బలం ఉంది అంటే గర్వపడకూడదు. అందరినీ ప్రేమగా చూసినవారే నిజమైన నాయకులవుతారు.